Hello Bambu, how is your day?
It was boring, Mamma.
అరే, చెల్లిలాగుందే. అమ్మా రాధా.
ఎవడ్రా నువ్వు?
నేనమ్మా మీ అన్నయ్యని, గుర్తుపట్టలేకపోయావా? ఇవాళ రాఖీ కదా, రాఖీ కట్టించుకుందామని వచ్చానమ్మా నీకోసం ఇంత దూరం.
పాత జ్ఞాపకాలన్నీ ఇప్పుడు నడవ్వన్నయ్యా. నా జీవితం మారిపోయింది. నేను ఇప్పుడు పెద్ద బిజినెస్ మ్యాన్ భార్యని.
రాఖీ అంటే మన మధ్య బంధం, మన మధ్య రక్షమ్మా.
నాకు నీ రక్ష వద్దు, నీ రిక్షా అంతకన్నా వద్దు.
నా చదువుని మధ్యలో ఆపి నీ కోసం కూలీలాగా పనిచేశా. నీ పెళ్లి కోసం అప్పుల పడ్డాను. నీ కలల కోసం నా కలలన్నీ త్యాగం చేశానమ్మా రాధా.
అది నీ అభిమానం అన్నయ్యా. అవన్నీ చేయమని నేను నిన్ను అడగలేదు కదా.
నిజమే రాధా, రాఖీ అంటే ఒక బంధం కాదు, అది ప్రేమని కలిగించలేకపోతే అదొక దారంతో సమానం.
Hey Radha, who is he?
ఎవడో డబ్బులు అడుక్కోటానికి వచ్చాడు.
బెగ్గరా? ఈ మధ్య అడుక్కోవడం కూడా ఇదొక ఫ్యాషన్ అయిపోయింది.
ఒక రాఖీ చేతికి కట్టలేదన్న బాధ కాదు, కానీ ఒక అన్న మనసుకు తాకని బంధమే బాధగా మిగులుతుంది. రక్త సంబంధం ఉండొచ్చు, కానీ ప్రేమ లేకపోతే అది నిస్సారమయమవుతుంది.